రాకేష్ జుంజున్వాలా స్టాక్ మార్కెట్ ద్వారా ఏకంగా నలభై ఐదు వేల నుంచి డెబ్బై వేల కోట్లు సంపాదించారు. ఆశీష్ ధవాన్ ఆరు వేల ఆరు వందల కోట్లు, ముకుల్ అగర్వాల్ ఐదు వేల కోట్లు, అలాగే విజయ్ కేడి, ఆశీష్ కచోలియా లాంటి వాళ్ళు వేల కోట్లు స్టాక్ మార్కెట్ వల్ల సంపాదించారు. ఇవన్నీ విన్నప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది నేను కూడా రేపు స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలని. కానీ ఆగండి, కాయిన్కి రెండో వైపు కూడా ఉంది. అది చాలా భయంకరంగా ఉంటుంది. మూడు లక్షల కోట్ల ఆస్తి ఉన్న అనిల్ అంబానీ కంపెనీ షేర్లు పడిపోవడంతో దాదాపు జీరో స్టేజ్కి పడిపోయాడు. మనలాంటి సామాన్యుల విషయానికి వస్తే పూణేకి చెందిన అమూల్ ఫ్రాన్సిస్ అత్యాశతో యాభై లక్షలు పోగొట్టుకున్నాడు. లక్నోకి చెందిన అక్షత్ గర్గ్ నలభై ఐదు లక్షలు, ఓంకార్ మండికి ముప్పై లక్షలు. ఇలా ఆప్షన్స్ ట్రేడింగ్లో డబ్బులు నష్టపోయి జీవితాలనే కోల్పోయారు. నిజం చెప్పాలంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించిన వాళ్ళకంటే పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ. కానీ ప్రతి ఒక్కరూ స్టూడెంట్ ఏజ్ నుంచి స్టాక్ మార్కెట్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సరైన నాలెడ్జ్ ఉంటేనే ఇక్కడ గెలవగలం. ఇంతకీ స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, షేర్స్ని ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, అసలు డీమ్యాట్ అకౌంట్ని ఎలా ఓపెన్ చేయాలి, స్టెప్ బై స్టెప్ అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టాక్ మార్కెట్ సింపుల్గా చెప్పాలంటే మనం ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్తే అక్కడ రకరకాల పండ్లు ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో రకరకాల కంపెనీలు ఉంటాయి. ఉదాహరణకు మీరు ఒక ఫ్రూట్ బిజినెస్ చేస్తున్నారనుకోండి, రేపు సంక్రాంతి పండుగ కాబట్టి పండ్లకు ఫుల్ డిమాండ్ ఉంటుంది, బిజినెస్ అదిరిపోతుందని మీకు తెలుసు. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఎక్కువ పండ్లు తెచ్చి లాభానికి అమ్ముతారు కదా. సేమ్ స్టాక్ మార్కెట్లో కూడా అంతే. ఇక్కడ టాటా, రిలయన్స్, మారుతి లాంటి వేల కంపెనీలు లిస్ట్ అయి ఉంటాయి. ఒక కంపెనీ భవిష్యత్తులో బాగా గ్రో అవుతుంది, వాళ్ళ బిజినెస్ పెరుగుతుందని మీకు అనిపిస్తే ఆ కంపెనీకి సంబంధించిన షేర్స్ని మనం కొనుక్కోవాలి. కంపెనీ బిజినెస్ పెరిగితే మీ షేర్ ధర కూడా పెరుగుతుంది. ఉదాహరణకు మీరు ఒక కంపెనీ షేర్ని వంద రూపాయలు కొన్నారు, కంపెనీ లాభాలతో నూట యాభై రూపాయలు అయితే ఆ యాభై రూపాయలు మీ ప్రాఫిట్. మీరు ఎప్పుడైనా ఆ షేర్ని అమ్మేసి లాభాన్ని తీసుకోవచ్చు, లేదా ఇంకా పెరుగుతుందనుకుంటే హోల్డ్ చేయొచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం చెట్టు నాటిన వెంటనే కాయలు రావు కదా. అలాగే స్టాక్ మార్కెట్లో ఈ రోజు డబ్బులు పెట్టి రేపో లేదో పది రోజుల్లో లాభాలు రావాలంటే కుదరదు. దీనికి ఓపిక చాలా అవసరం. మరి కంపెనీ బాగా పనిచేస్తుందా లేదా అని ఎలా తెలుస్తుంది? ప్రతి కంపెనీ సంవత్సరానికి నాలుగు సార్లు అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ని అనౌన్స్ చేస్తుంది. ఈ రిజల్ట్స్లో కంపెనీకి ఎక్కువ లాభాలు వచ్చాయని తెలిస్తే ఆటోమేటిక్గా షేర్ ధర పెరుగుతుంది, లాస్ వస్తే తగ్గుతుంది. సింపుల్. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, అసలు ఒక కంపెనీ స్టాక్ మార్కెట్లోకి ఎందుకు రావాలి, ఎందుకు లిస్ట్ అవ్వాలి అనే డౌట్ ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక టీకేఎఫ్ స్టార్ట్ చేశారు అనుకుందాం. మీ టీకేఎఫ్లో టీ చాలా రుచిగా ఉండటంతో బిజినెస్ బ్రహ్మాండంగా జరుగుతుంది, మంచి లాభాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఒక ఆలోచన వచ్చింది, ఇదే టీకేఎఫ్ని పక్క ఊర్లో లేదా వేరే ఏరియాలో పెడితే అక్కడ కూడా ఇరగదీస్తుందని మీకు తెలుసు. కానీ కొత్త బ్రాంచ్ పెట్టాలంటే చాలా ఖర్చు అవుతుంది, అంత డబ్బు మీ దగ్గర లేదు. సాధారణంగా డబ్బుల కోసం ఎవరైనా ఏం చేస్తారు, బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లోన్ అడుగుతారు. కానీ ఇక్కడ ఒక చిన్న చిక్కు ఉంది. బ్యాంక్ లోన్ తీసుకుంటే ప్రతి నెల వడ్డీ కట్టాలి. మీ బిజినెస్లో లాభం వచ్చినా నష్టం వచ్చినా బ్యాంక్ వాళ్ళకి మాత్రం వడ్డీ కట్టి తీరాల్సిందే. ఇది కొత్తగా ఎదిగే కంపెనీలకి భారం అవుతుంది. మరి వడ్డీ కట్టే బాధ లేకుండా డబ్బులు కావాలంటే ఏం చేయాలి? అక్కడే మనకు స్టాక్ మార్కెట్ ఉపయోగపడుతుంది. బ్యాంక్ దగ్గర అప్పు తీసుకునే బదులు ప్రజలను పార్ట్నర్స్గా చేర్చుకోవడమే స్టాక్ మార్కెట్ కాన్సెప్ట్. ఇక్కడే కంపెనీ ఓనర్స్కి ఒక సూపర్ ఐడియా వస్తుంది. బ్యాంక్ దగ్గర అప్పు తీసుకుని వడ్డీ కట్టే బదులు మన దేశంలో ఉన్న ప్రజలందరినీ తన బిజినెస్లో పార్ట్నర్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తారు. దీనికోసం కంపెనీ ఒక చిన్న లెక్క వేస్తుంది. ఉదాహరణకు మీ టీకేఎఫ్ని పెద్ద చేయడానికి మీకు రెండు కోట్ల రూపాయలు కావాలి. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయనుకుందాం. మీరు ఇంకొక కోటి రూపాయలని చిన్న చిన్న ముక్కలుగా విడగొడతారు. అంటే పది రూపాయలు విలువ గల పది లక్షల ముక్కలుగా డివైడ్ చేస్తారు. ఈ ముక్కలనే షేర్స్ అంటారు. ఒక్కొక్క షేర్ వాల్యూ పది రూపాయలు. పది లక్షల ముక్కలు అంటే పది లక్షల షేర్స్ అని. ఒక కోటి వాల్యూ ఉన్న పది లక్షల షేర్స్. ఇప్పుడు మీరు ప్రజల దగ్గరకు వచ్చి ఇలా చెప్తారు, నా దగ్గర అద్భుతమైన టీ బిజినెస్ ఉంది, మీరు ఇందులో పెట్టుబడి పెట్టండి, ఒక్క షేర్ విలువ కేవలం పది రూపాయలు మాత్రమే.
మీరు ఎన్ని షేర్లు కొంటే నా కంపెనీలో మీకు అంత బాగా ఓనర్షిప్ దక్కుతుంది అని ప్రకటిస్తారు. ఇలాగే ఒక company I P O initial public offering పేరుతో స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవుతుంది. లిస్ట్ అయినప్పుడు ప్రజలు పెద్ద పెద్ద కంపెనీలు ఆ చిన్న ముక్కలుగా చేసిన షేర్స్ని లాట్ రూపంలో కొనుక్కుంటారు. జనాలు ఎందుకు కొంటారు? వాళ్ళకి నమ్మకం ఉంటుంది, ఈ టీకేఎఫ్ రేపు పొద్దున స్టార్ బక్స్ లాగా పెద్ద బిజినెస్ అవుతుందని, అప్పుడు ఈ పది రూపాయల షేర్ వంద రూపాయలు లేదా వెయ్యి రూపాయలు అవుతుందని జనాలు డబ్బులు ఇచ్చి ఆ షేర్స్ని కొనుక్కుంటారు. ఇలా ప్రజలు కొన్న షేర్స్ డబ్బులు ఆ కంపెనీకి వెళ్తాయి. ఆ డబ్బుతో ఆ కంపెనీ వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేస్తుంది. ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే కంపెనీకి వడ్డీ లేకుండా ఒక కోటి రూపాయలు వస్తాయి. ఆ డబ్బుతో బిజినెస్ని డెవలప్ చేయొచ్చు. అదే బ్యాంక్ లోన్ తీసుకుంటే ప్రతి నెల వడ్డీలు కట్టాలి. ఈ టెన్షన్స్ ఏమీ ఉండవు. ప్రజలకి కేవలం పది రూపాయలతోనే ఒక కంపెనీలో పార్ట్నర్ అయ్యే ఛాన్స్ దొరికింది. కంపెనీ లాభాల్లో వాటా దొరుకుతుంది. సింపుల్గా చెప్పాలంటే తన సొంత కంపెనీలో కొంత భాగాన్ని పబ్లిక్ అమ్మి బిజినెస్ కోసం డబ్బులు తీసుకోవడమే స్టాక్ మార్కెట్ మెయిన్ కాన్సెప్ట్. రెండు కోట్లతో బిజినెస్ని ఎక్స్పాండ్ చేశారు. ఒక కోటి రూపాయలు అందులో మీవి, ఒక కోటి రూపాయలు ప్రజలవి. అంటే యాభై శాతం ఆ కంపెనీలో వాటా మీది, మిగతా యాభై శాతం ఎవరైతే షేర్స్ని కొనుక్కున్నారో వాళ్ళవి. మీకు ఈ స్టాక్ మార్కెట్ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు కొన్ని కంపెనీస్ గురించి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో పదమూడు వందల షేర్ ప్రైస్ ఉంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉంది. మీరు అప్పుడు ఒక షేర్ను కొని ఇప్పుడు అమ్మితే ఆ షేర్ మీద నూట డెబ్బై రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. అదే వంద షేర్లు కొని ఇప్పుడు అమ్మితే పదిహేడు వేల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. నెక్స్ట్ ఓలా కంపెనీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో డెబ్బై రూపాయల షేర్ ప్రైస్ ఉంది. కానీ ప్రజెంట్ నలభై రూపాయలు ట్రేడ్ అవుతుంది. మీరు అప్పుడు ఒక షేర్ను కొని ఇప్పుడు అమ్మితే ముప్పై రూపాయలు లాస్ అవుతుంది. అదే వంద షేర్లు కొని ఇప్పుడు అమ్మితే మూడు వేల రూపాయలు లాస్ వస్తుంది. స్టాక్ మార్కెట్లో మీరు సస్టైన్ అవ్వాలంటే మీ ఎమోషన్స్ని చాలా కంట్రోల్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్ మీ ఎమోషన్స్తో ఆడుకుంటుంది. ముఖ్యంగా ట్రేడింగ్ చేసే వాళ్ళు చాలా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఉన్న డబ్బుల్ని పోగొట్టుకుంటున్నారు. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి నేర్చుకుని ఇన్వెస్ట్ చేస్తూ మనీని ఎలా గ్రో చేయాలని నేర్చుకుందాం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ టైంలో మహారాష్ట్రలో అమల్కేర్ అనే చిన్న గ్రామంలో విప్రో తన మొదటి ప్లాంట్ని ప్రారంభించింది. ఆ టైంలో కంపెనీని స్టార్ట్ చేసినప్పుడు ఆ గ్రామంలో ప్రజలు విప్రో షేర్స్ని కొన్నారు. అందులో ఒకరు పదివేల రూపాయలు విప్రోలో ఇన్వెస్ట్ చేశాడు. ఇప్పుడు బోనస్లు అన్నీ కలిపి ఆ పదివేల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయలు అయ్యాయి. ఒక మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేసి చాలా కాలం పాటు పేషెన్స్తో వెయిట్ చేస్తే అది వెల్త్ని క్రియేట్ చేస్తుంది. మీకు పేషెన్స్తో పాటు ఎమోషన్స్ని కంట్రోల్ చేయగలిగితేనే స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వగలం. ఇంకా స్టాక్ మార్కెట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తే అసలు అర్థం అవ్వదు. మీ డౌట్స్ ఏంటో కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో డీమ్యాట్ అకౌంట్ని ఎలా ఓపెన్ చేయాలి, షేర్స్ని ఎలా కొనాలి, ఎలా అమ్మాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.